BRS పార్టీ మీద నమ్మకం లేకనే మహబూబాబాద్లో ఆ పార్టీ నిర్వహించిన మహాధర్నాకు ప్రజాదరణ లేదని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ విమర్శించారు. ప్రజలు ఉత్సాహం చూపకపోవడంతో BRS శ్రేణులు నూట యాభై వాహనాలలో ఇతర ప్రాంతాల నుంచి జనాలను తీసుకొచ్చి ధర్నా చేపట్టడం సిగ్గుచేటన్నారు. గతంలో వైద్య కళాశాలల పేరిట రైతుల సాగు భూములు లాక్కొని వారిపై అక్రమ కేసులు పెట్టిన BRS ఇప్పుడు లగచర్ల బాధితులను కాంగ్రెస్ మోసం చేస్తుందనడం సిగ్గుచేటన్నారు. అక్రమ కేసులు బనాయించి మహిళలను సైతం జైల్లో పెట్టినప్పుడు గిరిజనులకు జరిగిన అన్యాయం కేటీఆర్కు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు.
కేటీఆర్ గారితో పాటు ఉన్నటువంటి పాత అలీబాబా నలభై దొంగలు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ సభ పెట్టే ముందు చూస్తే జనాలు రెండు వేలు కూడా లేకుండా చాలా పేలువగా సభ సరిగా లేదు. వీళ్ళ పట్ల గిరిజనులకు ఎంత ప్రేమ మమకారం ఉందో ఈ సభ ద్వారా మీకు అందరికి అర్థమవుతా ఉంది. ఇక్కడ ఆ సభను చూసి ఆయన కోపోద్రిక్తులై అసలు ఏ విషయం మాట్లాడాలో ఆయనకు అర్థం కాకుండా ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడి వెంటనే ముగించుకొని వెళ్ళిపోయాడు.